Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఆటోనగర్ దాటినాం, రామస్ సిటీ కూడా దాటినాం. పోతున్నాం రోడ్డుకి అయితే అంజన్ సిమెంట్కి. మళ్ళా లారీకి అయితే వచ్చేసినాం. ఇది వర్షం వస్తుందో మనసునో తెలియదు, మొత్తం అద్దాలకు అద్దాలు ఇలా చుక్కలు చుక్కలు వస్తుంది. బండికి వచ్చేసి అయితే డెకరేషన్ ఏం లేదు, అన్నీ చేయించుకోవాలి. కొన్ని రోజులు రెండు నెలలు లారీ పనిచేసరికి మొత్తం మర్చిపోయినట్టు అయింది, కొత్త కొత్త అయిపోయింది కొత్త కొద్దిగా. అందుకే మళ్ళీ దేనికి వచ్చేసినాయా, ఇక దీనికే చేస్తా, ఏ మళ్ళీ ఇటు లేదు పోయేది ప్రయాణం. అద్దాలన్నీ ఆగమాగం, వర్షం వస్తున్నట్టుంది లేకపోతే. చాలా రోజులకు మన యూట్యూబ్లో గల కూడా చాలా రోజులు అయిపోయింది. మన వీడియోస్ రాక దాదాపు రెండు నెలలు అవుతుంది. నాకు కూడా వీడియోస్ మీద చాలా బాధ అనిపించింది. అది ముచ్చటైతే నేను ఈ బండికి ఎక్కేసి అయితే ఫోర్ డేస్ అవుతుంది, కానీ ఇలా వీడియో అయితే స్టార్ట్ చేసేసిన, తీద్దాం తీద్దాం అని. నేను చిన్న షార్ట్ వీడియో కూడా నేను యూట్యూబ్లో తెచ్చేసిన. మనది ఇన్స్టాగ్రామ్ అయితే మనూరు బండి ఉండి ఉంటుంది ఇన్స్టాగ్రామ్, ప్రతి ఒక్కళ్ళు ఫాలో చేయండి, అలా ఫాలో చేసి లైక్ చేయండి. మన చిన్న చిన్న అప్డేట్ అయితే అలా ఇస్తున్నా, ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. ప్రతి ఒక్కరు కూడా చూస్తారు కానీ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు అందుకు మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల మన నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మనం బెల్ బెల్ కూడా ఆన్ చేసుకుంటే. ఈ గ్లాసులు కూడా కొత్తయే, గ్లాసులు కొత్తయే. అంతకుముందు రేడియో ఉంది, ఇప్పుడు ఇప్పుడు రేడియో ఏం లేదు. ఆ గ్లాసులో కూడా అవి గ్లాసులు ఏమైనాయి అంటే దాని మీద కవర్ వస్తుందా, అది ఎండకు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. గ్లాసులు కొత్తయే. చూడండి ఆ గుట్ట మీద మొత్తం మనిషే, మనం పోయే దారిలో మొత్తం మనిషే ఉంటుంది, ఇక ఏం కనబడదు. గుట్ట మీద మొత్తం అదే. ఇంకా ముచ్చట ఏమైందంటే పెళ్ళి ఉంది మా ఫ్రెండ్ది, ఆ పెళ్ళికి వెళ్ళాలా. టెన్త్ బ్యాచ్ మాది, ఆయన క్లాస్మేట్ పెళ్ళి ఉంది. ఇక్కడ అరపల్లి దగ్గర ఫంక్షన్ హాల్లో పెట్టిరంట. అది సూర్యాపేట వెనక ప్లాన్ చేస్తా ఎట్లయితుందో.
పోతా పోతా, లేదంటే లోడ్కి వెళ్ళిపోతాం, లేదంటే చూస్తా ఆడికి పోయినాక ప్లాన్ చేస్తా ఏదైతే అది. మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, మా క్లాస్మేట్స్ అందరూ, మా నేను ఒక్కనే వెళ్ళిపోయాను. ఇలా చూస్తా ఏమవుతుందో. మనము ఇంతకుముందు వేరే బండి మీద డ్యూటీ చేసినాం. అది ఏం బండి అంటే టాటా ఏస్ చిన్నది. అది రెండు వీడియోస్ ఉన్నాయి మనకు అప్లోడ్ చేసేటి అయితే, అది అప్లోడ్ చేస్తా తొందరగా. నేను అప్పుడు అప్లోడ్ చేద్దామంటే నాకు టైం లేదు, అట్లనే అప్లోడ్ చేయలే. సెవెన్ పోవాలి, నైట్ వచ్చేసరికి టెన్ అవుతుంది. ఇక వచ్చి తిని పండుకునేసరికి లెవెన్ అవుతుంది. అందుకే నేను ఎడిటింగ్ ఏం చేయలేదు, దాన్ని అప్లోడ్ చేస్తా తొందరలో. అది కూడా అయింది. మొత్తం అద్దాలు మొత్తం చిక్కులు చిక్కులు వస్తుంది వర్షం లేక, అది వర్షమో తెలియదు. ఈ గుడి వచ్చేసి అయితే మన ట్రక్స్లకు మహేష్ అన్న ఉన్నాడు కదా, ఆయన రెండు బండ్లు ఈయన పోయి చేయించిండు. ఇంకో బండి ఏమో పాలకుర్తిల అటు సైడు, వరంగల్ సైడు, ఈయనే పోయి చేయించింది రెండు బండ్లు. అలా బస్సు కూడా ఉంది కదా, బస్సు కూడా ఇక్కడనే చేయించింది. మనం పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇట్లా దాటినాక అయితే పెద్ద యాక్సిడెంట్ అయ్యింది ఇక్కడ డీసీఎం. ఈ రోడ్ల నైట్ కూడా ఒకటి డీసీఎం డీసీఎం గుద్దుకున్నాయి. అది ఎక్కడంటే నార్కెట్పల్లి దాటినాక. మొత్తానికైతే నల్ నార్కెట్పల్లి, నకిరేకల్ అవన్నీ దాటేసి వచ్చినాం. సూర్యాపేట కూడా దాటేసినాం. ఇంకా అన్నం కూర ఏం వండుకోలే, నాకి చికెన్ తీసుకొని వండుకుందాం. మైలేజ్ కాడ తీసుకొని వండుకుంటే అయిపోతుంది కంపెనీ కాడ పోయి. మనకు ఇంతకుముందు అయితే సూర్యాపేటకి అయితే మన ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు, మన ఇంటి పక్కన వాళ్ళు, అంటే మహేష్ తిరుమల అని వచ్చారు. కొంచెం మాట్లాడి వెళ్ళిపోయారు. పెళ్ళికి వెళ్తారంట, నన్ను కూడా రమ్మన్నారు. నేను లోడ్ వేసుకొచ్చి వస్తా అని చెప్పిన. దాదాపు అయితే తిరుమలగిరి అయితే దాటేసినాం. ముందు స్టేజ్ ఏదో వస్తుందో ఏ ఊరు వస్తుందో చూద్దాం. మనకు ఊర్ల పేరు అంతగానో గుర్తుండదు. అది పొజిషను. ఇది వర్షం వస్తున్నట్టుంది, మొత్తం మబ్బు పడుతుంది, మళ్ళీ ఎండ కొడుతుంది. అందుకే పట్ట కూడా కట్టేసుకున్నా. చూద్దాం అడిగి పోయినాక ఎట్లుండదు, పడితే పడుతుంది అది, లేదంటే లేదు. ఇక దానికైతే కంపెనీ లోపలికి అయితే వచ్చేసినాం. మన బండి, మన ముందు ఇంకో బండి ఉంది, తర్వాత మన బండి రెండింటికి అట్లా స్టార్ట్ చేస్తారంట లోడింగ్ అయితే. ఇంకా వాళ్ళు డ్యూటీలు ఎక్కినాక స్టార్టింగ్ అవుతుంది. మనమైతే దొంగ సాటింగ్ అయితే అన్నం కర్రీ అయితే వండుకుంటున్నాం. చికెన్ తెచ్చుకున్నాం. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చూస్తే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు. ఆ గేట్ కాడ అయితే సాట్కి క్యాన్ పెట్టేసిన. అన్నం అయితే ఇప్పుడే అయిపోతుంది. మనం డోర్ ఎక్కేసి ఎక్కించుకొని అన్నం అయితే వండుకుంటున్నాం. గంజి అయితే వంపే వంపేసిన, ఆనియన్స్ అయితే కట్ చేసిన. అది అయిపోగానే కర్రీ అయితే అంతా అయిపోతుంది. తిని కొంచెం రెస్ట్ తీసుకుంటే అప్పటివరకు లోడ్ అవుతుంది. పట్టైనా కడతారు. ఈ డైరెక్ట్ పార్కింగ్ వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పాపం అందరు తయారయ్యారంటే నా కోసం వెయిట్ చేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, నేను లోడ్ అయినాక లోడ్ అయ్యేటప్పుడు వీడియో తీస్తా, లేదంటే పట్ట కట్టేటప్పుడు అని తీస్తా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మిస్ అయిపోయినాం. మళ్ళీ ఇప్పుడు గట్కేసరికి వచ్చి ఇక్కడ అవుటర్ ఎక్కిన పైకి. బండి అయితే ఇప్పుడే అవుటర్ ఎక్కుతారంట. అప్పటిదాకా చెట్టు కింద నిలబడ్డా. నేను సూర్యాపేటలో మిస్ అయింది కాబట్టి ఇప్పుడు ఈడికి వచ్చిన. ఇట్లా అయింది పొజిషను. బండి వచ్చినాకైతే ఎక్కి వెళ్ళిపోవాలి. అన్లోడ్ ఎక్కడో మనకు తెలియదు. ఏమైతే ప్రశాంతంగా ఉంటుంది, ఏ లొల్లి ఉండదు, ఏముండదు. అది పొజిషన్ అయితే. మనకైతే ఈ నుంచి వస్తుంది బండి అయితే. ఈ నుంచి పైకి ఎక్కిన మొత్తం దిగి రాకుండా అట్లా మొత్తం తిరిగి వస్తే మనకు లేట్ అవుతుంది. అందుకే ఇట్లా ఇట్లా నుంచి పైకి పైకి ఎక్కిన ఈ చెట్టు కింద కూర్చొని. మళ్ళీ ఎండ కూడా చాలా కొడుతుంది ఈ నుంచి అయితే. ఇది పొజిషన్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పతక్కోలం మనం అయితే మన వీడియోస్ అయితే చాలా వెనకబడిపోయినాయి, జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.